Jammu కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రదాడి తర్వాత పరిణామాలు పాక్ వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దాయాది దేశానికి భారత ప్రధానమంత్రి narendra modi ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్ పాకిస్తాన్ను కోలుకోలేని విధంగా దెబ్బతీస్తుంది. No flights, no trade, no mercy పేరుతో NNN ఫార్ములాను అమలు చేస్తున్న భారత్ మరింత వేగంగా పాకిస్తాన్లోని ఉగ్రమూలాలను దెబ్బతీసేందుకు వ్యూహరచన చేస్తోంది. పాకిస్తాన్ విమానాలకు భారత గగనతలం మూసివేయాలని భారత్ ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. భారత గగనతలం మూసివేస్తే దక్షిణాసియా దేశాలకు వెళ్లే విమానాలను పాకిస్తాన్ దారి మళ్లించక తప్పదు. పాకిస్తాన్ నుంచి మయన్మార్, థాయిలాండ్, వియత్నాం, మలేషియా దేశాలకు వెళ్లాలంటే ఇక మీదట శ్రీలంక లేదా చైనా మీదుగా ప్రయాణించాల్సిందే. దీంతో ప్రయాణ సమయం పెరగడంతో పాటు నిర్వహణలో కూడా అదనపు భారం పడుతుంది. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులు ఉన్న పాకిస్తాన్ మరింత నష్టాలకు కూరుకుపోక తప్పదు. ఇక పాకిస్తాన్తో నేరుగా వ్యాపారానికి ఎప్పుడో మంగళం పాడేసిన భారత్ పరోక్షంగా కూడా మన వస్తువులు దాయాది దేశానికి చేరకూడదని నిర్ణయానికి వచ్చింది. దాదాపు $1200 మిలియన్ ట్రేడ్కు చెక్ పెట్టేసింది modi సర్కార్. భారత్ నుంచి ఎక్కువగా ఎగుమతి అయ్యే ఈ కామర్స్ గూడ్స్, ఫార్మాస్యూటికల్స్ ఎక్స్పోర్ట్ను నిషేధించింది. పాకిస్తాన్కు భారత్ ఎగుమతి చేస్తున్న వస్తువులు ముఖ్యంగా పత్తి, ఫార్మాస్యూటికల్ ఉత్పత్తులు, ఆర్గానిక్ కెమికల్స్, పంచదార, ప్లాస్టిక్ ఉత్పత్తులు, fertilisers, aluminium, electrical equipment, rubber, copper, coffee, తేయాకు, printed books, news paper, ceramic ఉత్పత్తులు, వాచ్లు, గోడ గడియారాలు, జింక్, డైరీ ఉత్పత్తులు, కోడిగుడ్లు, తేనె, సిల్క్ వెంట్రుకలు, పక్షుల తోలు, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ వస్తువులు భారత్ నుంచి ఇతర దేశాలకు, ఆ తర్వాత పాకిస్తాన్కు చేరేవి. పెహల్గావ్ ఉగ్రదాడి తర్వాత ఆ మార్గాన్ని కూడా పూర్తిగా మూసివేసింది భారత్. పరోక్షంగా అంటే Sri Lanka, Singapore, United Arab Emirates వంటి దేశాలు మధ్యవర్తిత్వం ద్వారా దాదాపు 10 బిలియన్ అమెరికా డాలర్ల విలువైన ఎలక్ట్రానిక్స్, ఈ కామర్స్ ఉత్పత్తులు ఇప్పటి వరకు పాకిస్తాన్కు చేరేవి. రత్నాలు, ఆభరణాలు, బంగారు నగలు కూడా పాకిస్తాన్కు ఇతర దేశాల ద్వారా అందేవి. పరోక్షంగా ఇలాంటి వాణిజ్యం వల్ల ఆ ఉత్పత్తుల ధరలు పెరిగినా భారతీయ ఉత్పత్తులకు పాకిస్తాన్లో మంచి డిమాండ్ ఉంది. అయితే దొడ్డిదారులు ట్రాన్స్షిప్మెంట్ భారతదేశంలో తయారైన ఉత్పత్తులు పాకిస్తాన్కు చేరగానే భారతీయ ఉత్పత్తులపై ఉన్న లేబుల్స్, ధరల పట్టి ఇతర లేబుల్స్ మార్చి తిరిగి ప్యాకింగ్ చేసి కొత్తగా మరో లేబుల్ వేసేవారు. పెహల్గాం దాడి నేపథ్యంలో భారతదేశం కొన్ని కఠినమైన నిర్ణయాలతో ఆ దారులన్నీ మూసుకుపోయాయి. ఇక పాకిస్తాన్ నుంచి భారత్ దిగుమతి చేసుకుంటున్న వస్తువులు సిమెంట్, బిల్డింగ్ మెటీరియల్స్, టెక్స్టైల్కు సంబంధించిన ముడి పదార్థాలు, ఖర్జూరాలు, మామిడి పండ్లు భారత్లో ఉల్లి టమాటా ఉన్నాయి. ఈ వస్తువుల ఆహార పదార్థాలు భారత్లోనూ లభిస్తాయి కాబట్టి దిగుమతి ఆగినంత మాత్రాన వచ్చినా నష్టమేమీ లేదని చెబుతున్నారు వ్యాపార రంగ నిపుణులు. పాకిస్తాన్పై ఎట్టి పరిస్థితుల్లోనూ దయ చూపొద్దని రక్షణ రంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. చైనాను తమ బలంగా చెప్పుకోవడమే కాకుండా అంతర్జాతీయ వేదికలపై అత్యుత్సాహాన్ని ప్రదర్శించే pakistan తమ సమస్యలను విభిన్న రూపంలో ఏకరువు పెట్టి జాలి, దయ కోసం ఎదురుచూస్తుంది. ముఖ్యంగా సింధు జలాలను భారత్ నిలిపివేయడంతో పాకిస్తాన్లో కరువు పరిస్థితులు తలెత్తాయి. ఈ నేపథ్యంలో ప్రపంచ దేశాల ముందు తమ బికారీ వైఖరిని ప్రదర్శిస్తోంది pakistan. ఉగ్రవాదంతో తమకు సంబంధం లేదని చెబుతూనే తెరచాటు రాజకీయాలను మొదలుపెట్టింది. నీటి కటకట నుంచి తప్పించుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తూనే చైనాను ఆశ్రయం కోరుతుంది. అయితే ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా pakistan ఉగ్రవాదాన్ని వీడేంత వరకు ఏ ఒక్క దేశం కూడా పూర్తి స్థాయిలో మద్దతుగా నిలువదన్నది వాస్తవం. ఆ నిజాన్ని తెలుసుకోలేక pakistan ఉగ్రవాదాన్ని వదులుకోలేకపోతుంది. ఉగ్రవాదం మూలాలు పాకిస్తాన్లో ఉన్నాయని యావత్తు ప్రపంచ దేశాలకు తెలిసినా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందన్న చందంగా మాకేం తెలియదు, మేమేం ఉగ్రవాదులతో జతకట్టలేదని pakistan చిలక పలుకులు పలకడం తీవ్ర వివాదానికి కారణమైంది. అయితే ప్రపంచ దేశాల దయాదాక్షిణ్యాల కోసం ఎన్ని విధాలుగా pakistan ప్రయత్నాలు చేసినా ఏ ఒక్కటి వర్కౌట్ కావడం లేదు. గత అనుభవాల దృష్ట్యా అగ్రదేశాలు సైతం pakistan దూరం పెట్టేశాయి. ఉగ్రవాదాన్ని వదిలిపెట్టి సఖ్యతతో మెలిగితే తప్ప pakistan విషయంలో ప్రపంచ దేశాల వైఖరి మారదు. ఉగ్రవాదం విషయంలో తన వ్యవహార శైలిని మార్చుకోకుండా దూకుడుగా వ్యవహరిస్తున్న పాకిస్తాన్కు కేంద్రంలోని narendra modi ప్రభుత్వం గట్టిగానే బుద్ధి చెప్పాలని నిర్ణయించింది. ఇప్పటికే పలు దఫాలుగా రక్షణ శాఖ మంత్రితో, త్రివిధ దళాధిపతులతో సమావేశమైన ప్రధానమంత్రి narendra modi యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేశారు. pakistan వెన్నులో వణుకు పుట్టేలా షాక్ ట్రీట్మెంట్ను మొదలుపెట్టారు. దీంతో ఏం చేయాలో పాలుపోక pakistan ఉక్కిరిబిక్కిరైపోతుంది. దాయాది దేశం దారిలోకి రాకుంటే భవిష్యత్ అంధకారమయ్యే విధంగా వ్యూహాలు రచిస్తోంది కేంద్ర ప్రభుత్వం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.